మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు తీరే వరకు, మా సమస్యలు తీరే వరకు ఇప్పించాలి. డ్రైవర్ కండక్టర్ అలవెన్స్లను, తీసివేసిన డ్రైవర్ కండక్టర్ నైట్ అవుట్ అలవెన్స్లను, తీసివేసిన డ్రైవర్ కండక్టర్ నైట్ అవుట్ అలవెన్స్లను, తీసివేసిన డ్రైవర్ కండక్టర్ నైట్ అవుట్ అలవెన్స్లను ఇప్పించాలి. డ్రైవర్ కండక్టర్ నైట్ అవుట్ అలవెన్స్లను ఇప్పించాలి.
నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా వస్తుంది. ఆ డ్రైవర్లకి నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా తీసేసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు నైట్ అవుట్లు మీ దానికి రావు అని చెప్పి ట్రెజరీ వారు, ఉన్నతాధికారులు చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినా కూడా వాళ్ళు ఇది కావడం లేదు. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీఏడిఏ రాసుకుంటారు, అది వేరు. కానీ మన దాంట్లో మాత్రం నైట్ అవుట్లు నైట్ అవుట్లుగానే వస్తాయి. మా వేరే రకంగా వాళ్ళకు ఇవ్వాలి అనే
పేరు ముస్తాక్ అహ్మద్ అండి. ఎమ్మిగనూరులో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ కార్యదర్శిని. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మాకు రావాల్సిన బకాయిలు కూడా చాలా ఉన్నాయి. ఆ బకాయిలు కూడా ఇవ్వడంలో ట్రెజరీ అధికారులు కొద్దిగా వివక్ష చూపిస్తున్నారు. అదే కాకుండా ట్రెజరీ అధికారుల నుంచి మాకు నైట్ అవుట్ అలవెన్సులు అనేటివి రావాల్సినవి రాకోకుండా దాన్ని ఆపేసినారు. మాడ్యులేషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మాడ్యులేషన్ ప్రాబ్లంని వాళ్ళు సరి చేసుకొని మాకు నైట్ అవుట్లు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. వేరే డిపార్ట్మెంట్లో లాగా కాకుండా ఆర్టీసీలో నైట్ అవుట్లు ఖచ్చితంగా కలవాల్సి ఉంటుంది. అది కూడా జీతభత్యాల్లోనే కలవాలి, జీతంలో రావాలి. కాబట్టి నైట్ అవుట్లు కలపాల్సిందిగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి.